దయచేసి పాస్టర్లైన వారికి, బోధకులైన వారికి చేతులెత్తి మీకు విన్నపం తెలియజేస్తూ ఉన్నాను. మీ సంఘాల్లో ఉన్న విశ్వాసులకు మరి వారికి అవగాహన కల్పించండి. మన దేశం యొక్క రాజును మనం ఎవరిని ఎన్నుకోవాలన్నది మీరు దయచేసి వారికి అవగాహన కల్పించండి. లేదంటే మనము చర్చీలు కూడా కట్టుకోలేము, చర్చిల్లో ప్రార్థన కూడా చేసుకోలేము. క్రీస్తు శకం మొదటి దినాల్లో రహస్య ప్రాంతాల్లో ఏ విధంగా ప్రార్థనలు జరుగుతూ వచ్చాయో, రాబోతున్న దినాల్లో రహస్య ప్రాంతాల్లో ప్రార్థన చేసుకోవడానికి కూడా భయపడే రోజులు రాబోతూ ఉన్నాయి. ఇప్పటికే బైబుల్ ప్రింటింగ్ అన్నది ఆపివేస్తూ వచ్చారు. నార్త్ ఇండియాలో భయంకరంగా క్రైస్తవులను ముక్కలు ముక్కలుగా నరికి వారి తలలు నరికి వేలాడగడుతూ ఉన్నారు. మణిపూర్ సంఘటన విషయంలో క్రైస్తవులమైన మనము చాలామంది బాధపడుతూ వచ్చారే కానీ ఏమి చేయలేకపోతూ ఉన్నారు.
జరగబోతూ మరో మూడు.
మరో మూడు దినాల్లో ఎలక్షన్ జరగబోతూ ఉంది. అవకాశం నీ చేతిలో ఉంది. మార్చుకునే అవకాశాన్ని దేవుడు నీకు ఇచ్చాడు. మార్చుకునే అవకాశం మరో మూడు రోజుల్లో రాబోతుంది. ఆ మరో మూడు రోజుల్లో దేవుడు నీకు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటావా?